దక్షిణ కోస్తాకు విశాఖ వాతావరణ కేంద్రం భారీ వర్ష సూచనను జారీ చేసింది. రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది తుఫాన్గా మారుతుందని, నెల్లూరు చెన్నై మధ్య తీరం దాటుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. వాతావరణానికి సంబంధించి మరిన్ని వివరాలు మా విశాఖ ప్రతినిధి శ్రీరామ్ అందిస్తారు.
బంగాళాఖాతంలో అండమాన్కు సమీపంలో ఒక అల్పపీడన ద్రోణి కొనసాగుతోంది. ఇది రేపు ఉదయానికి అల్పపీడనంగా మారే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం అధికారులు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత ఇది తుఫానుగా కూడా మారుతుందని, ఆ నెల్లూరు చెన్నై మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఈ తుఫాను ఏర్పడిన తర్వాత నెల్లూరు అంటే దక్షిణ కోస్తాతో పాటుగా రాయలసీమలో పలు ప్రాంతాల్లో ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. అలాగే ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా పది రోజుల క్రితం ఇదే ప్రాంతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా దక్షిణ కోస్తాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిశాయి. తాజాగా ఏర్పడబోయే అల్పపీడనంతో కూడా ఇదే ప్రాంతం పైన ప్రభావం చూపుతుందని వాతావరణ శాఖ చెబుతుంది. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు జిల్లాలతో పాటుగా రాయలసీమ జిల్లాలలో కూడా దీని ప్రభావం కొంచెం ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. అల్పపీడనం తుఫానుగా మారిన తర్వాత తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలంగా మారుతుందని, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని, సాధ్యమైనంత వరకు చేపల వేటకు వెళ్ళకపోవడమే మంచిదని కూడా వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. అలాగే తీర ప్రాంతంలో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది కాబట్టి తీర ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. రేపు అల్పపీడనం ఏర్పడిన తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఇది వాయుగుండం, ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో దక్షిణ కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఈ వర్ష సూచనతో రైతుల్లో ఆందోళన నెలకొంది. ఇప్పటికే పంట చేతికి అంది వచ్చే సమయం, కోతలకు కూడా రెడీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో వర్షాలు కురిస్తే పూర్తిగా నష్టం వస్తుందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అయితే వాతావరణ శాఖ అధికారుల సూచనల మేరకైతే ఈ అల్పపీడనం తుఫానుగా మారి నెల్లూరు చెన్నై మధ్యనే తీరం దాటుతుంది కాబట్టి ఈ ప్రాంతాలపైన ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ దుర్గాతో శ్రీరామ్, Rajnews, విశాఖపట్నం.